ఈ రోజున కదిరికి మంచి జరగాలని ఒకే ఒక సంకల్పంతో కందికుంట వెంకట ప్రసాద్ అన్నగారి ఆదేశాలతో ఈ రోడ్డుకు ఇరువైపులా దుకాణ వాళ్ళు కానీ ఇండ్ల వాళ్ళు అయితేనేమి చాలా ఇబ్బంది పడుతూ మేము ఈ రోడ్డు ఈ డివైడర్స్ వేశారు కానీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఏమన్నా కానీ అవతలకి ఇవతలకి పోయేదానికి మనుషులకు రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉందని ఒకే మాటతో మేము వెళ్ళి ఇక్కడున్న అంగళ్ళ వాళ్ళు కానీ అందరూ వెళ్ళి కందికుంట ప్రసాద్ అన్న గారికి విజ్ఞప్తి చేసుకున్న వెంటనే ఇమీడియట్లీగా ప్రజలందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఒక సంకల్పంతో ఇమీడియట్ గా వెళ్ళి అక్కడ కట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా బాగా చూడండి, ఆయన ఆదేశాలతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారము. ఈ రోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈ ట్రాఫిక్ వల్ల ఈ జనాలు పాపం చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ అటు పక్క మెడికల్ స్టోర్లు ఉన్నాయి, ఇటు పక్క కొన్ని ఫ్యాన్సీ స్టోర్లు ఉన్నాయి. కొంతమంది అవతలికి ఇవతలికి దాటుకునే చాలా ఇబ్బందిగా పడుతున్నారు. ఎందుకంటే నేను ఈ బజార్లో ఉంది, ఇక్కడే మన షాపు. నేను చాలా మంది చూస్తుంటాను, పాపం ముసలోళ్ళు అయితే పైకి ఎక్కి కిందకి దిగి లేక పాపం ఒక చేయి పట్టుకొని కొంతమంది దాటిస్తా ఉండే సమస్య కూడా నేను చూశాను. ఇన్ని రోజులకు ఈ సమస్యను పరిష్కారం అయినందుకు మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన గంగిరెడ్డిపల్లి ఏరియాలో చూస్తే హారూన్ స్ట్రీట్ కావచ్చు, చైర్మన్ స్ట్రీట్ కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ స్ట్రీట్ కావచ్చు, సాయిబాబా టెంపుల్ పోయే రూట్ కావచ్చు, ప్రతి ఒక్క రూట్ లో కూడా దాటుకోవడానికి డివైడర్లు అడ్డంగా ఉన్నాయి. దాంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి షాపుల్లో కూడా బిజినెస్ జరగడం లేదు. ఒక మెడికల్ స్టోర్ లో టాబ్లెట్ తీసుకోవాలంటే చుట్టూ రౌండ్ వేసుకొని వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి. చాలా మంది వరకు ఆడోళ్ళు కూడా దాటుకుంటూ వెళ్తూ చాలా మంది పడ్డం కూడా జరిగింది ఇక్కడ. ఇది ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రసాద్ దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. కందికుంట వెంకటప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు దీన్ని ఆలోచించి ఈ సమస్యని తీర్చడానికి మన టీడీపీ నాయకులు సీనన్న గారికి అప్పగించడం జరిగింది. ఆయన దగ్గరుండి మున్సిపాలిటీ సిబ్బందితో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు, ప్రజలందరూ సంతోషపడుతున్నారు. దీనికి కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే సీనన్న గారికి, ప్రతి ఒక్కరికి టీడీపీ నాయకులు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you very much అండి.
శ్రీ మన కదిరి ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారు ముందు ప్రభుత్వంలో ఎన్టీఆర్ సర్కిల్ నుంచి రాయలసీమ వరకు డివైడర్ లాగించడం జరిగింది. కానీ ఆపకు గీపకు దుకాణాలకు పోవాలంటే దాటుకోవడానికి ఇబ్బంది పడుతుంటే అన్న దాన్ని గుర్తించి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ఈరోజు కటింగ్ మూడు తావుల ఎన్టీఆర్ సర్కిల్ నుంచి రాయలసీమ వరకు మూడు తావులు కటింగ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రజలకు జై కందికుంట. ఓకే.
ప్రజల కోసము మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు. అట్లే మున్సిపల్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటుపక్క నుంచి నమాజ్కి పోవడానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి తొలగించినారు, మంచి విషయము. ఇటుపక్క నుంచి దేవస్థానానికి పోవాలన్నా కూడా మంచి తొలగించినారు, మంచి పని చేసినారు. కాబట్టి రోడ్డుకి ఇటు నుంచి అటుపక్క, అటు నుంచి ఇటుపక్క రావడానికి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా సంతోషం, అన్నగారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఓకే.
ఈ రోజున
ఉండు, ఉండు, ఉండు.